నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను వాక్యం ద్వారా దర్శిస్తున్నాడు, నిన్ను వాక్యం ద్వారా బలపరుస్తున్నాడు. ఎక్కడ ఏ విషయంలో కృంగిపోయావో, ఆధైర్యపడుతున్నావో ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు ప్రతి విషయంలో నీకు విడుదల కలుగుతుంది. ప్రతి విషయంలో నువ్వు విడుదల పొందుతావు, సమాధానం పొందుతావు, స్వస్థత పొందుతావు. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బాధ ఏదైనా మాకు తెలియజేయండి. మా సంఘం అంతా కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 91వ కీర్తన 12వ వచనం. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. దేవునికి స్తుతి కలుగును గాక. నీ పాదములకు రాయి తగలకుండా ఎవరు పట్టుకుంటారు? నీ పాదములకు రాయి తగులుతుందని ఎవరికి తెలుసు? దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. నీకు అపాయం ఏమీ రాకుండా, ఏ కీడు రాకుండా, ఏ తెగులు రాకుండా, నీ పాదములకు అసలు రాయే తగలకుండా ప్రతి విషయంలో నువ్వు తప్పించబడతా ఉంటా. చూడండి, బయటికి వెళ్ళిన వారు ఈ రోజుల్లో మళ్ళీ ఇంటికి వచ్చే వరకు నమ్మకం లేని పరిస్థితి. అంటే చెడ్డ దినాల్లో నువ్వు ఉంటున్నావు, చెడ్డ దినముల్లో నువ్వు సంచరిస్తున్నావు, చెడ్డ దినాల్లో నువ్వు ప్రయాణం చేస్తున్నావు. కానీ నువ్వు కాపాడబడి, రక్షింపబడి, నువ్వు క్షేమంగా ఇంటికి రావాలంటే ఎవరి దయ నీకు ఉండాల? ప్రభు దయ. ప్రభు దయ నీకుంటే నీ పాదములకు రాయి కాదు కదా, ఒక్క గీత కూడా నీ శరీరంకు తగలకుండా ఆయన నిన్ను నడిపించే దేవుడు, నీ కాపరిగా ఉండే దేవుడు, నీ క్షేమంగా నడిపించే దేవుడు. మరి అంత కాపాడుతున్న దేవాదేవుణ్ణి నువ్వేం చేస్తున్నావు? ఆరాధిస్తున్నావా? స్తుతిస్తున్నావా? కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తున్నావా? ఎక్కడికి వెళ్ళి? దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన కనబడి చేతులెత్తి, ప్రభువా ఇంతవరకు తోడుగా ఉన్నావు, ఇంతవరకు రక్షించావు, ఇంతవరకు కాపాడావని ఆయన కృతజ్ఞతాస్తుతి ఆయన సన్నిధిలోకి వెళ్ళి నువ్వు చెల్లించాలి. చూడండి, చాలా పనులు ఉంటాయి మనకి, కానీ ఆ పనులన్నీ ఏం చేయాలా? పక్కన పెట్టాలి. ఎన్నో పనులు ఆ దేవాదేవునికి, ఎంత బిజీ. పరలోక రాజ్యంలో భూమి అంతటినీ పరిపాలించే ఆ దేవాదేవుడు పరలోక సింహాసనం పక్కన పెట్టి నీ నా మనందరి కోసం భూమి మీదకి వచ్చాడు. అవన్నీ పక్కన పెట్టి మనమైతే ఇంట్లో పనులు పక్కన పెట్టి ఆయన సన్నిధికి వెళ్ళలేని స్థితి, అంత దౌర్భాగ్య స్థితిలో నువ్వు ఉంటున్నావు. అందుకే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీ పనులన్నీ ఏం చేయాలి? పక్కన పెట్టాలి. నీవు ఎన్ని పనులున్నా, ఎంత నువ్వు బిజీ అయినా, ఎంత నీకు అర్జెంటు పనున్నా ఆ పని ఏం చేయాలా? ప్రభు ఆరాధన కోసం పక్కన పెట్టాలి, ప్రభు సన్నిధి కోసం పక్కన పెట్టాలి. ఆయన పని చేసినప్పుడు నీ పని ఆయన చేస్తాడు. నీకు ఏది అవసరమో నీకు ఇస్తాడు, నీకు ఏది కావాలో ఆయనకి ఇస్తాడు. నీ అవసరం ఏంటో, నీ యొక్క సమస్య ఏమిటో, నీ బాధ ఏమిటో అవన్నీ తొలగించి నీ ప్రతి అవసరం ఆయన మహిమలో తీర్చి నిత్యము తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, నీకు తోడుగా ఉండు.
నీకు అపాయం ఏమీ కూడా రాకుండా, నీ స్థితిగతులు ఎంత మారిపోయినా కూడా అపాయములన్నింటినీ తప్పించే దేవుడు, విడిపించే దేవుడు నీకు కాపరిగా ఉండాలంటే ప్రతి విషయంలో నువ్వు ఆయన్ను సంతోషపరచాలి, నువ్వు ఆయన్ను మహింపరచాలి, నువ్వు ఆయన్ను ఘనపరచాలి. అప్పుడు దేవుడు నిన్ను బట్టి సంతోషించి ఎప్పుడు నీ కాపరిగా ఉండడానికి ఇష్టపడతాడు. అందుకే నీ పాదములకు రాయి తగలకుండా, నీకు ఏ కీడు రాకుండా, నీ కుటుంబానికి ఏ తెగులు రాకుండా, ఏ రోగం రాకుండా కాపాడేది ఎవరు? ప్రభు మాత్రమే. ఆయన్ను మహింపరచు, ఆయన సంతోషపరచు. ఎంత బిజీ అయినా ఆయన ఆరాధనకు అటెండ్ అవ్వు, ఆయన్ను స్తుతులతో మహిమపరచు. దేవుడు ఇంకా నీ జీవితంలో అభివృద్ధి, ఇంకా నీ జీవితంలో ఆశీర్వాదం, ఇంకా నీ జీవితంలో నీకు క్షేమ స్థితిని అనుగ్రహిస్తాడు. ఈ వాక్యం పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. ప్రభు ఇంకా నీకు తోడే ఉండి నిన్ను అభివృద్ధి పరచబోతున్నాడు. ప్రభు ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో నైనా ఎంత క్షేమం ఇచ్చావో, ఎంత కాపాడుతున్నావు, ఎంత బలపరుస్తున్నావో, పాదములకు రాయి కూడా తగలకుండా నడిపించే దేవుడు అని ఒక మంచి గ్రహింపులోకి నీ బిడ్డలందరినీ నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాల ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ సన్నిధిలో నీకు కనిపించాలి నాయన. నువ్వు చేసిన ప్రతి మేలుకై, నువ్వు చేసిన ఆ ఆశీర్వాదంకై, అద్భుతకై ప్రతి ఒక్కరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనుగ్రహించండి. నీ బిడ్డలు ఎక్కడికైతే వెళుతూ వస్తున్నారో వారికి తోడుగా ఉండండి, వారి మార్గంలోను సరళం చేయండి నాయన. ప్రభా, నీ బిడ్డలందరినీ నీ సన్నిధిలో కనిపించున్నట్లు ప్రతి ఒక్కరికి భయభక్తులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబానికి ఏది అవసరమో అది మీరే అనుగ్రహించండి, మీరే తృప్తిపరచండి, మీరే బలపరచండి. ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి శోధ నుంచి తప్పించండి. మీరే ప్రతి బిడ్డలకు కేడెముగా ఉండి అన్ని విషయాల్లో అభివృద్ధి పరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.